ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్. సింహ సంక్రమణ కాలం. సూర్య భగవానుడు సంవత్సరం తర్వాత తన సొంత రాశి అయిన సింహరాశిలో ప్రవేశంతో సింహ సంక్రమణం అనేది ప్రారంభమవుతుంది. ఆగస్టు పదహారవ తారీఖున నుండి సెప్టెంబర్ పదహారవ తారీఖు వరకు కూడా సూర్య భగవానుడు సింహరాశిలో ఉండటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితం ఉండబోతుంది? ఆగస్టు పదహారవ తారీఖు శుక్రవారం రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి మకా నక్షత్రం ప్రథమ పాదంలో సూర్యభగవానుడు ప్రవేశంతో సింహ సంక్రమణం ప్రారంభమవుతుంది. మళ్ళీ తిరిగి సెప్టెంబర్ పదహారవ తారీఖు సోమవారం రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాలకి ఉత్తరా నక్షత్ర రెండో పాద ప్రవేశంతో సింహ సంక్రమణం అనేది పూర్తి అవుతుంది. అంటే ఆగస్టు పదహారవ తారీఖు నుంచి సెప్టెంబర్ పదహారవ తారీఖు వరకు కూడా సూర్య భగవానుడు సింహరాశిలో సంచారం చేస్తుంటాడు. సహజంగా సూర్యభగవానుడు మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం చెప్పబడింది. అంటే షట్ త్రి దశస్థో భానుహు అంటారు. అంటే మూడు, ఆరు, పద పది, పదకొండు స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడు సూర్యభగవానుడు. రాజకీయము, కీర్తి, కోపము, ఆవేశము, ఆరోగ్యము, ఉద్యోగము, నేత్ర సంబంధమైన వ్యాధులు, పితృకారకుడు సూర్యభగవానుడు, శరీర సౌఖ్యము, శిరోవ్యాధులు, ఉష్ణము, మనోవిచారము, రాజభయము, అదృష్టము, అపజయాలన్నింటినీ కూడా కలగచేసేవాడే సూర్యుడు. అంటే మెడికల్ సంబంధించిన విషయాల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ప్రమాదాలు కానీ ఇవన్నీ కూడా తెలియచేసేవాడు గ్రహము, గ్రహాలకు రారాజు సూర్యభగవానుడు. అంటే అదృష్టాన్ని తీసుకొచ్చే గ్రహం కూడా సూర్యభగవానుడే. అందువల్లే పాత రోజుల్లో మన అస్తాముద్రికం చూసేటప్పుడు సన్లైన్ ఉంది అని ఆలోచన చేస్తుంది. అంటే సూర్యరేఖ. అదృష్టాన్ని ఇచ్చేవాడు ఎవరు అంటే సూర్యుడు. అంటే ఉద్యోగ భద్రత, నిరుద్యోగులు, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావటం, ఇవన్నీ కూడా మనకు సూర్యభగవానుడు వల్లనే అవుతుంది. ఈ సూర్యభగవానుడు అన్ని రాశులకి ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. కుంభరాశి వాళ్ళకి సప్తమ స్థానంలో రవి సంచారం వల్ల బంధుమిత్రులతోటి విరోధ భావాలు రాకుండా కొంత కాపాడుకోండి. అంటే వాళ్ళ విషయాలన్నీ ఆలోచన చేయండి. వాళ్ళు ఏది చెప్పినా కూడా పర్వాలేదు అంటూ ముందుకు వెళ్తూ ఉండండి. సమస్త జనాలతో విరోధం లేకుండా చూసుకోండి. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఉద్యోగంలో మంచి అవకాశాలు పుష్కలంగా వస్తాయి. ధనపరంగా ఇబ్బందులు ఉండవు, ధనలాభం కలగటం ఒకటి. అలానే భార్యాభర్తల మధ్యలో ఆరోగ్యం అనే విషయంలో మటుకు కొంత శ్రద్ధ పెట్టండి.
అంటే భార్య యొక్క ఆరోగ్యం విషయంలో మటుకు ప్రత్యేకంగా శ్రద్ధ ఉండాలి. శరీర రుగ్మతలు రాకుండా కాపాడుకోండి. అంటే కొన్ని రుగ్మతలు మనకి రాకూడదు. అంటే ఆరోగ్యపరంగా వస్తుంటాయి గురువుగారు, వస్తూనే ఉంటాయి అని అంటారు. కానీ దాని పట్ల మీరు శ్రద్ధ పెట్టండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ప్రయత్న కార్యక్రమాల్లో విజయం లాభించడం, మనం ఏదైతే కోరికలు అనుకుంటామో ఆ కోరికల్లో కూడా లాభాలు కలుగుతాయి. అభిప్రాయ భేదాలు, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ రాకుండా కాపాడుకోండి. సంతానం ద్వారా మటుకు మంచి శుభవార్తలు, వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు చేయొద్దండి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటుంది. ఆరోగ్యం అనేది గతం కంటే కూడా కుదుట పడుతుంటుంది. ప్రయాణాల్లో నష్టం రాకుండా కాపాడుకోండి. నూతన వ్యాపారాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రారంభం చేయొద్దండి. ఉన్న వ్యాపారాన్ని సజావుగా సాగించుకోండి. విదేశాలకి వెళ్ళే అవకాశాలు ఏర్పడుతుంటాయి వీళ్ళకి. విదేశాలకి వెళ్ళాలనే ఆలోచన కలుగుతూ ఉంటుంది వీళ్ళకి. అది వాళ్ళకి మంచిదే. ఆ దేశం యొక్క పౌరసత్వం లభించడం, గృహ ఉపకరణ వస్తువులు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అంటే మీ దగ్గర ఉన్న డబ్బుని కొంత ఎసెట్స్ రూపంలో చేంజ్ అవుతుంటుంది. డబ్బు ఖర్చు అవుతుంది. కారణం ఏంటి? నాకు డబ్బు ఖర్చు అవుతుంది, డబ్బు బాగానే వస్తుంది, బట్ ఎందుకు ఖర్చు అవుతుందని ఆలోచన చేసే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. కొన్ని వస్తువులు మీరు ఇళ్ళు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, పొలాలు కొనుగోలు చేయటం, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు చేయటం వల్లనే డబ్బులు ఖర్చు అవుతుంది. అది ఎప్పుడైనా చేయాల్సిందే. మంచి పనులకు ఎప్పుడు కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే. ఆ డబ్బులు ఖర్చు పెడితేనే మన జీవితం యొక్క సార్థకత ఉంటుంది. శత్రు వృద్ధి రాకుండా కాపాడుకోండి. శత్రు వృద్ధి అంటే కొంతమంది ఇంటర్నల్, ఎక్స్టర్నల్ అని ఉంటారు. అంటే మనకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా శత్రువులు ఉంటారు, మన పక్కనే ఉండొచ్చు. వాళ్ళ విషయంలో కొద్దిగా శ్రద్ధ పెట్టండి. మీకు శ్రమకు తగ్గట్టుగా గుర్తింపు లభించటం, ప్రయాణాల వల్ల లాభం, వ్యవహార వ్యవహారంలో సాఫల్యత, కీర్తి, ధనాదాయము కలగటం, స్థానభ్రంశం జరగటం ఉంటుంటుంది. బంధువుల యొక్క వృద్ధి కలుగుతుంటుంది. స్త్రీ సౌఖ్యము, ధనప్రాప్తి, సాంగత్యము, అంటే ఒకళ్ళనొకళ్ళు మ్యూచువల్ అండర్స్టాండింగ్ చేసుకోవటంలో కూడా ఉంటారు. అక్కడ సాంగత్యం అంటే ఏంటంటే కలుస్తారు మనుషుల ద్వారా. ఆ కలిసినప్పుడు వివాదాలు రాకుండా చూసుకోండి. ప్రయాణాల్లో భద్రత, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి, దైవ దర్శనాలు చేసుకుంటారు. గ స్త్రీలకు ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా గర్భ సంబంధమైన అనారోగ్యం జరగకుండా చూసుకోండి. అంటే గైనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా కొంత శ్రద్ధ వ్యవహరించండి. కొన్ని వ్యవహారాలు సాఫల్యంగా జరుగుతుంటాయి, కొన్ని వ్యవహారాలు కొంత నష్టపోతుంటారు. అలాంటి వ్యవహారాలు నష్టపోకుండా చూసుకోండి. ప్రయాణాల్లో నష్టం కలగకుండా ప్రయాణాలు చేసేటప్పుడు ఎవరిని కూడా పొరపాటున నమ్మొద్దండి. నమ్మక ద్రోహం జరగటం ఉంటుంది. డబ్బులు ఎక్కడ కూడా ట్రాన్సాక్షన్స్ చేయొద్దండి.
అలానే భార్యా పిల్లలకి కానీ వేరే వాళ్ళకి కానీ మనం ట్రాన్సాక్షన్ చేయాల్సిన రోజు కూడా ట్రాన్సాక్షన్ జరుగుతూనే ఉంటుంది. ఏందా గురుగారు ఇలా చెబుతున్నారు అనుకోవద్దండి. అప్పులు ఇవ్వద్దండి. అప్పులు ఇవ్వటంలో వాడు మంచివాడా చెడ్డవాడా గమనించి అప్పు ఇవ్వండి. లేకపోతే మనం ఇచ్చిన డబ్బు గోడకేసిన సున్నం లాంటిది. నిరుత్సాహం వద్దు, నిరాశ వద్దు, మానసికంగా వెదపడద్దండి. గృహ ఉపకరణాలు, ఎలక్ట్రానిక్స్ సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయటం, న్యాయపరమైన కొన్ని చిక్కులు, కోర్టు సమస్యలు వస్తాయి, కానీ ఆందోళన చెందొద్దండి. కొన్ని త్వరలో వాళ్ళకి విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కోర్టు సమస్యలు కూడా తగ్గిపోతుంటుంది. ఆస్తుల విషయంలో వివాదాలు రాకుండా కాపాడుకోండి. అంటే ఇల్లు కట్టేటప్పుడు కూడా కొంత జాగ్రత్త ఉండండి, బిల్డర్స్తో కానీ ఓనర్స్తో కానీ. అంటే ఇవన్నీ కూడా ఏదైతే నేను చెప్పానో శ్రద్ధ పెట్టాలన్నప్పుడు శ్రద్ధ పెట్టండి. అంటే ఏదైనా కొంత శ్రద్ధ పెట్టాలి నిజమే, కానీ బాగలేదు బాగుంది అంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోండి. డబ్బు ఎవరికి పడితే వాటికి ఇవ్వద్దండి, విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోవద్దండి. బంధుమిత్రులతో విరోధాలు, నేత్ర సంబంధమైన శిరో సంబంధమైన వ్యాధి విషయంలో కొద్దిగా శ్రద్ధ పెట్టండి. అంటే లెఫ్ట్ I కానీ రైట్ I కానీ ఈ విషయంలో కొంత శ్రద్ధ పెట్టండి. ఉత్సాహంగా మీ ప్రయత్నాలు చేసుకోండి. అలానే విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి చూపించాలి, వేరే విషయాలకి పక్కన తీసేసేయండి. స్త్రీలకు కూడా ఉన్నతమైన భావాలు కలగటం, నిరుత్సాహం నిస్పృహ లేకుండా ఉండటం మంచిది. నేను చెప్పిన పరిహారాలు పాటించండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ రాశివారు ముఖ్యంగా ప్రధానంగా మనకి ఈ నెలలో నాలుగు ఆదివారాలు వస్తాయి. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే శ్రీ ఆదిత్య స్తోత్ర పారాయణం చేయాలి. అంటే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఇది మొదటి ఆదివారం రోజు చేయాలి. సూర్యుడు ఉదయించిన తర్వాతే చేయాలి. చాలామంది కూడా ప్రాతకాలం చేస్తూ ఉంటారు, అంటే బ్రాహ్మీ ముహూర్తంలో కానీ సాయంకాలం వేళ కానీ చేస్తుంటారు. అలా చేయకూడదు. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణాన్ని ఎప్పుడు కూడా సూర్యుడు ఉదయించిన తర్వాత, సూర్యుడు అప్పుడు లేలేత కిరణాలతో ఉంటాడు కాబట్టి సూర్యుడికి అర్ఘ్యం విడవటం కానీ అలానే ఆదిత్య స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు మొట్టమొదటి వారంలో ఆదివారం రోజున ఈ స్తోత్ర పారాయణం చేయాలి. రెండో ఆదివారం చక్కగా ఏం చేయాలి అని అంటే సూర్యగాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఒకవేళ అది కుదరలేదనుకోండి, ఆదిత్యాయ విద్మహే సహస్రమూర్తాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అంటే ఈ రెండు మంత్రాలను చదువుకోవాలి. ఓం ప్రభాకరాయ విద్మహే దివాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ, ఓం దివాకరాయ విద్మహే ప్రభాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవచ్చు. అంటే ఈ నాలుగు మంత్రాల్లో నాలుగు మంత్రాలు చదవచ్చు, లేకపోతే నాలుగు మంత్రాలు ఒక మంత్రం అన్నా ఒక ట్వంటీ వన్ టైమ్స్ కానీ, ట్వంటీ సెవెన్ కానీ, ఫిఫ్టీ ఫోర్ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ చదువుకోవాలి. ఇది రెండో ఆదివారం సూర్యగాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి.
అంటే ప్రతిరోజు కూడా అర్ఘ్యం అయితే విడవాలి ప్రతి ఆదివారం రోజున కూడా. మూడో ఆదివారం వచ్చేటప్పటికల్లా మనకి గోధుమ పిండి ఏదైతే బెల్లాన్ని కలిపి ప్రమిదలుగా తయారు చేయాలి. అంటే గోధుమ పిండి అయినా తయారు చేసుకోవచ్చు, లేదా గోధుమ పిండిలో బెల్లాన్ని కలిపి చక్కగా రెండు ప్రమిదలు చేసి దానిలో ఆవు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. దీపారాధన చేసి ఎక్కడ చేయాలి? గుళ్ళో అయినా దీపారాధన చేసుకోవచ్చు, అలా తయారు చేసి మన ఇంట్లో అయినా సరే సూర్యుడు ఉదయించిన తర్వాత అలా దీపారాధన చేయటం చాలా మంచిది. అంటే ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. చాలామంది కూడా మిగతా ఆయిల్స్ వాడుతున్నారు, కానీ ఆవు నెయ్యి కంటే కూడా శ్రేష్టమైనది ఎప్పుడూ కాదు. నిజం చెప్పాలంటే పురాతన కాలంలో సాంప్రదాయం అంతా కూడా నిజం చెప్పాలంటే ఇప్పుడు రకరకాల నూనెలు వచ్చినాయి, కానీ ఆవు నెయ్యికున్న ప్రాధాన్యత దాని యొక్క శ్రేష్టం అనేది ఏది ఉండదు. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. నాలుగో ఆదివారం వచ్చేటప్పటికల్లా చక్కగా మీరు గోధుమల్ని దానం చేయండి ఒక బ్రాహ్మడికి. ఒకవేళ అది కుదరలేదనుకోండి, గోధుమలు నానబెట్టి ఆవుకు పెట్టండి. ఇది మీరు చేయాల్సింది విషయం. ఇంకా విశేషంగా మీరు చేయదలుచుకున్నారనుకోండి, గోధుమ రవ్వతోటి ఏదన్నా సరే ప్రసాదం చేసి ఒక దేవాలయంలో ప్రధాన అర్చకులకు ఇవ్వండి. ఇస్తే వారు ఏం చేస్తారంటే చక్కగా అందరికీ కూడా గోధుమ రవ్వతో నైవేద్యాన్ని భక్తులందరికీ కూడా పంచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా పంచుతారు. కాబట్టి తప్పకుండా మీరు గోధుమ రవ్వతో శుచిగా శుభ్రంగా ఇంటిలో శుభ్రంగా స్నానం చేసి ప్రసాదాన్ని దానిలో జీడిపప్పు అలానే ద్రాక్ష అంటే కొంత సువాసనలు వెదజల్లేటట్టుగా చేసుకొని చక్కగా ప్రసాదాన్ని చేసుకొని చక్కగా ఒక ఇత్తడి గిన్నెలో చేసుకొని చక్కగా స్టీల్ గిన్నె కాకుండా చేసుకున్న తర్వాత అది దేవాలయంలోకి వెళ్ళి ఇవ్వండి. ప్రధాన అర్చకులు గారు ఉంటారు కదా, వారికి ఇచ్చేస్తే వారు నైవేద్యం పెడతారు. అది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అయినా, శివాలయంలో అయినా, ఆంజనేయ స్వామి దేవాలయం ఎక్కడైనా సరే, అమ్మవారి టెంపుల్లో అయినా సరే, గణపతి దేవాలయంలో అయినా సరే, ఇలా పెట్టిన తర్వాత వాళ్ళు ఏదైతే ధూపదీప నైవేద్యాలు చేసేటప్పుడు చక్కగా ప్రసాదం పెట్టిన తర్వాత అక్కడ ఆయన హారతి ఇచ్చిన తర్వాత ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా వితరణ చేస్తుంటారు, అందరికి కూడా పంచిపెడుతుంటారు. దానివల్ల కూడా మనకి ఏదైతే కష్ట నష్టాలు కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగ భద్రత కానీ, ఉద్యోగం కానీ, అపజయాలు కానీ, నిరుద్యోగులు కరెక్ట్గా ఆశించినంత ఉద్యోగాలు రాకపోవటం, శత్రువుల వల్ల భయము, సమస్త దోషాలు సర్వకార్య సిద్ధి జరగాలంటే, ఇష్టకామ్య సిద్ధి అంతా కూడా జరగాలంటే సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పిన పరిహారం అనేది చేయండి. సూర్యుడి యొక్క అనుకూలత అనేది బాగా ఉంటుంది. మీరు అపజయం లేకుండా జీవితంలో భగవంతుడి యొక్క అంటే సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం అనేది ప్రసాదం అంటే ఏదైతే మనకి వారి యొక్క అనుగ్రహం సాధించాలంటే ఏమిటి, కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారం చేసుకోవటం వల్ల మనకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.